నమస్తే. ys sharmila మొదటి రోజే డైరెక్ట్ అటాక్ అవినాష్ పైన చేసినటువంటిది స్థితి ఇప్పుడు ప్రచారంలో ఎలా చూడాలి? వైఎస్ఆర్సీపీకి ఇది చాలా పెద్ద దెబ్బ కింద చూడాలి. అయితే ఇక్కడ రాజకీయం ఎలాంటి మలుపు తిరుగుతుంది? ఎందుకంటే మొదటి రోజే భారీ దాడి చేస్తుంటే రేపొద్దున రాను రాను ఈ ప్రచారం ఇంకా ఎంత వాడి వేడిగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ విషయం పైన మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారేమంటున్నారో చూద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొత్తానికి ఇక్కడ ys sharmila మొదటి రోజే ఆ అవినాష్ పైన చేసినటువంటి దాడి మాత్రం అది మామూలు దాడి కాదు. ఎందుకంటే ఫస్టే సునీతని చూపిస్తూ వీళ్ళ తండ్రిని కోల్పోయాడు, చంపింది అవినాషే అంటూ మాట్లాడిన మాటల వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు మనం?
అంటే మీరు ఇంట్రడక్షన్లో దాడి దాడి అంటే వెళ్ళి పర్సనల్ కొట్టిందేమో అనుకుంటారు. షర్మిల పాపం అటువంటి ఆమె కాదు. షర్మిల సునీత ఇద్దరు కూడా పర్సనల్గా వెళ్ళి దాడి చేసేది కాదు, మాటల దాడి.
మాటలు
మాటల దాడి అది కూడా ఏంటి అంటే, మాటల దాడి అంటే మామూలుగా పొలిటికల్గా కూడా చేయలేదు. షర్మిల చాలా స్పష్టంగా చెప్పింది, హంతకుడు అన్న పదాన్ని వాడింది.
అవును
ఇది ఇప్పుడు చాలా సంచలనం కలిగిస్తున్నది. ఇప్పుడు ys sharmila, సునీత వీళ్ళిద్దరూ కలిసి జాయింట్ క్యాంపెయిన్ చేస్తున్నారు, ఇద్దరు కలిసి ప్రచారం చేస్తున్నారు.
అవును
షర్మిలేమో ఇదిగో మా బాబాయిని చంపిన హంతకులు వీళ్ళు అని ఆమె డైరెక్ట్ చెప్తుంది. నా తండ్రి హత్యలో న్యాయం చేయండి అని ఈమె చెప్తూ ఉన్నది. ఇది ఏంటి అంటే అసలు ఈ తరహా దాడిని, అంటే మాటల దాడిని, మాటల యుద్ధాన్ని జగన్మోహన్ రెడ్డి ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డికి దీనికి ఏమి సమాధానం చెప్పాలో తెలియటల్లా. అవినాష్ రెడ్డి ఏం మాట్లాడతాడు, ఏం మాట్లాడాలో తెలియక అవినాష్ రెడ్డి ఏమంటున్నాడంటే, కామెంట్ చేశాడు దీని మీద. ఏమంటాడు, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను అన్నాడు. ఎవరు విజ్ఞతకు వదిలేస్తున్నావు అంటే ఇటువంటి కామెంట్లు చేసే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నావు. అసలు విజ్ఞత ఉందా? విజ్ఞత ఉంటే ఎవడన్నా బాబాయిని చంపుతాడా?
అదే
విఘ్నత ఉన్నవాడు ఎవడైనా బాబాయి అంటే ఎవరు? బాబాయి అంటే చిన్నాన్న, అంటే పేరులోనే నాన్న ఉంది.
అవును
మరి చిన్నాన్నని వేసేస్తారా విఘ్నత ఉన్నవాళ్ళు? తుచ్చమైన రాజకీయం కోసం, ఒక్క ఎంపీ సీటు కోసం, రాజకీయంగా మనం బలపడటం కోసం, చిన్నాన్ననే కాదు పెదనాన్న అయినా ఏ నాన్న అయినా, అది బయటవాడైనా ఎవడైనా పొలిటికల్ మర్డర్లు చేసుకుంటారా? ఏం అనాగరిక సమాజంలో బతుకుతున్నాము మనం.
అదే
ఏమిటి ఇది?
అవినాష్ రెడ్డి ఏం చెప్పాలి అంటే, నేను చంపలేదు, నా మీద సిబిఐ తప్పుడు కేసు పెట్టింది అని చెప్పమను. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మా బాబాయిని చంపింది అవినాష్ రెడ్డి కాదు, వైఎస్ భాస్కర్ రెడ్డి కాదు అని స్పష్టంగా చెప్పమను. ఎవరు చంపారో చెప్పమను. ఎవరు చంపారు, ఎందుకు చంపారో ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్న వ్యక్తి చెప్పాలి కదా.
అవును.
ఇన్వెస్టిగేట్ చేసి చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? పోలీసులది.
అవును.
ఆ పోలీసుల్ని యజమాయిషీ చేసేది ఎవరు?
ముఖ్యమంత్రి.
లా అండ్ ఆర్డర్ చేతిలో ఉన్న ముఖ్యమంత్రి.
అవును.
మరి నువ్వు సమాధానం చెప్పాలి కదా, ఎవరు చంపారో. సునీత ఏమడుగుతున్నదండి, 5 ఏళ్ళైంది మా నాన్నని హత్య చేసి, ఎవరు చంపారో తెలుసుకొని చెప్పండి అని చెప్తున్నది, అడుగుతున్నది, ఆమె రిక్వెస్ట్ చేస్తున్నది అది కదా.
అవును.
ఓసారేమో సిబిఐకి ఇవ్వాలన్నావు, ఇంకోసారేమో సిబిఐకి అక్కర్లేదు నేనే చేస్తా అన్నావు, ఇంకో సిట్ వేసావు, ఆ ఒక సిట్టు కాదు ఇంకో సిట్ వేసావు, ఆ తేలదు పెట్టదు.
అదే.
నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అన్నా అని చెప్పి డౌట్ వచ్చి అడిగితే, అదేముంది మనం గట్టిగా అడిగితే అవినాష్ వెళ్ళి బీజేపీలో చేరతాడని చెప్పావు. ఆ 10 కేసులు ఉంటే 11వ కేసు అవుతుంది అన్నావు. ఇవేం కామెంట్లు? అన్నగా చెల్లెలకి చెల్లెల పక్షాన మాట్లాడాలి ఒకటి, ముఖ్యమంత్రిగా ఒక బాధితురాలికి హామీ ఇవ్వాలి రెండు.
అవును. అవును.
ఈ రెండు చేయలేదు కదా.
అవును.
ఇప్పుడు వచ్చే అవినాష్ ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఇడుపులపాయలు వెళ్ళి వాళ్ళ నాన్న సమాధికి దండం పెట్టి బయటకు వచ్చి, మా చిన్నాన్నని చంపింది ఎవరో మా చిన్నాన్నకే తెలియాలి, ఆ దేవుడికి తెలియాలి.
అవును.
చిన్నాన్నకి దేవుడికి తెలిసేదేంటి? ఏం మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చచ్చిపోయిన అతనికి తెలుస్తుందా? తెలియాలా? దేవుడికి తెలియాలా? మరి నువ్వేం చేస్తావు? ముఖ్యమంత్రి కదా రాష్ట్రానికి, నువ్వు చెప్పాలి కదా.
అవును.
వీళ్ళు అంటే షర్మిల సునీత వీళ్ళు క్లియర్ కట్గా హంతకుణ్ణి పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు అని చెప్పారు.
అవును.
బాబాయిని చంపిన హంతకుణ్ణి పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు, ఈ హత్య రాజకీయాలు ఆపాలి అని వాళ్ళు చెప్తుంటే ఆ దేవుడికే తెలియాలంటే దేవుడికి తెలుస్తుందా? బాబాయికే తెలియాలంటే బాబాయికి ఎందుకు తెలియదు? బాబాయిని గొడ్డలు పెట్టి నరుకుతుంటే చనిపోయే ముందర ఎవరు చంపారో బాబాయికి తెలియకుండానే చనిపోయాడా?
ఈ రోజున అంటే రాజకీయంగా మొత్తం షర్మిల చేసిన కామెంట్స్ పెను సంచలనం సృష్టిస్తున్నాయి.
అవును
ఇది ఏంటి అంటే ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటున్నట్టు ఈ కామెంట్ ఏదో పులివెందులకో జమ్మలమడుక్కో పరిమితం కాదు, కడప పార్లమెంటుకు పరిమితం కాదు, ఈ మొత్తం రాష్ట్రం మొత్తానికి సంబంధించిన సమస్య.
అవును అవును అవును
ఎవరో ఒక వైసీపీ నాయకుడు అంటున్నాడు అదేదో కుటుంబ సమస్య అండి అని. కుటుంబ సమస్య కాదు ఇది. కుటుంబ సమస్య ఎలా అవుతుంది?
అవును
నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, ఆమె పిసిసి ప్రెసిడెంటు, ఇంకొక ఆమెమో తండ్రిని కోల్పోయిన బాధితురాలు, నీ కుటుంబ సమస్య ఎట్లా అవుతుంది?
అవును అవును
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇది.
అవును.
అదేందండి వాళ్ళు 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 కుటుంబ సభ్యులు, వాళ్ళకి వాళ్ళు ఏదో ఎలిగేషన్ చేసినంత మాత్రం అయిపోతుందా అంటానికి తేలిగ్గా తీసేయటానికి వీలు లేదు.
ఏపీలో ఉన్న ప్రజలే ఏమనుకుంటున్నారంటే 2019లో చిన్నాయన హత్య కేసు ఎలా అయితే 5 ఏళ్ల పాటు సుదీర్ఘంగా ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా అయితే ఉందో అదే పరిస్థితిలా రాష్ట్రంలో కూడా ఎటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఓటేయాలా అనే క్వశ్చన్ మార్క్. అంటే సొంత ఇంట్లోనే న్యాయం చేసుకోలేని వాడు అభివృద్ధి కూడా ఇప్పటిదాకా జరిగింది, మళ్ళీ ఎందుకు ఓటేయాలనే క్వశ్చన్ మార్క్ అయితే.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు సునీత అడిగిన ప్రశ్న అది. ఈయన దగ్గర ధనబలం ఉన్నది, ఇప్పుడు పొలిటికల్ పవర్ వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యాడు, నా తండ్రిని చంపిన హంతకులని కాపాడుతున్నాడు, ఇతనికి ధనబలాన్ని మనం తీసేయలేం.
అవును అవును, అది కష్టం.
అందుకని మనం ఏం చేయాలి అంటే ఇతనికి అధికార బలాన్ని తీసేద్దాం. ప్రజలారా మీరు మా అన్న పార్టీకి ఓటేమాకండి, మా అన్నకి ఓటేమాకండి, ఆయన ఓడిపోతే నా తండ్రి హంతకులు ఎవరో కనీసం తెలుస్తుంది, వాళ్ళకి శిక్ష పడుతుంది అనే సునీత డైరెక్ట్గా పిలిపించింది జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటేమాకండి అని.
అవును అవును
అంటే ఈ రోజునేమో షర్మిల క్లియర్ కట్గా చెప్పేసింది, హంతకులకి టికెట్ ఇస్తున్నారు, హంతకుల్ని వెంటేసుకుని తిరుగుతున్నాడు.
అవును
అంటే ఇక్కడ మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం మర్డర్, వివేకానందరెడ్డి మర్డర్ జరిగిన రోజు నుంచి నిన్న మొన్న దేవుడికి తెలుసు, మా బాబాయికి తెలుసు అన్న వరకు ఏమేమి కామెంట్ చేశాడు, అసలు ఏ ఏ స్టేజ్లో ఏం మాట్లాడాడు అనేది మొత్తం తీస్తే అసలు కేసు మొత్తం చిక్కుముడి ఇట్లా వీడిపోతుంది.
గొడ్డలితోటి చంపారని చెప్పి ఫస్ట్ చెప్పింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కదా
అవును, అదే రోజు సాయంత్రం చెప్పాడు. పొద్దున గుండెపోటు, సాయంత్రానికి గొడ్డలి వేటు అని చెప్పేశాడు.
చెప్పేశాడు. ఎట్లా జరిగిందో కూడా చంపారు, కమోడికి రక్తాన్ని ఎట్లా పూసాడో కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
అవును
ఆ తర్వాత గూగుల్ టేక్అవుట్లో అన్ని విషయాలు వెల్లడైనాయి, అదంతా సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టింది.
అవును.
ఆ తర్వాత ఈ మొత్తం ఈ టోటల్ ఎపిసోడ్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ ప్రయత్నిస్తే కాపాడింది ఎవరండి? మీరు కాపాడారా? నేను కాపాడానా? ఆయన కాపాడాడు.
అవును.
సిబిఐ వాళ్ళు వెళ్ళి, అయ్యా మేము అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తాము, మాకు మ్యాన్ పవర్ పంపించండి, పోలీసులను పంపించండి అంటే ఆ జిల్లా ఎస్పీ అది ఎంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందండి, మేము మీకు మ్యాన్ పవర్ ఇవ్వలేమని చెప్పాడు. వాస్తవంగా అయితే ఆ రోజున్న ఎస్పీ మీద సిబిఐ వాళ్ళు కేసు పెట్టాలి, పెట్టాల. ఇటువంటి విషయాల్ని సిబిఐ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన సిబిఐ కూడా సీరియస్గా తీసుకోవట్లే.
అవును.
వెంటనే ఎస్పీ మీద రిపోర్ట్ చేసి మేము ఇట్లా అడిగితే ఆయన ఇట్లా అంటున్నాడు అని ఆ రోజే ఎస్పీ మీద కంప్లైంట్ చేయాలి.
అవును.
Point number 1. Number 2, ఇది గుండెపోటు అని చెప్పిన విజయసాయిరెడ్డిని ఇప్పటివరకు సిబిఐ విచారించలే.
అవును.
ఎందుకు విచారించలేదు? గుండెపోటు అని అతనితోటి చెప్పించింది ఎవరు? విజయసాయిరెడ్డితో చెప్పించింది ఎవరు? ఆ విషయం సిబిఐ ఎంక్వైరీలో రావాలి కదా.
అవును.
తెల్లవారుజామున 3 గంటలకి ఫోన్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డికో భారతీ రెడ్డికో ఎవరికి ఫోన్ చేసింది ఎవరు? అజయ్ కల్లం చెప్పింది వాంగ్మూలము, ఆయన నేను విత్డ్రా చేసుకుంటా, నేను విత్డ్రా చేసుకుంటా అంటున్నాడు. Ajay Kallam IAS officer, senior IAS officer, ఆయన తీసుకెళ్ళి పోలీసులు అడగద్దా నువ్వు సిబిఐ వాళ్ళు, నువ్వు అప్పుడు అట్ట ఎందుకు చెప్పావు, ఇప్పుడు ఇట్ట ఎందుకు చెబుతున్నావు, నీ మీద ఎవరు ప్రెషర్ తెస్తున్నారో చెప్పమని చెప్పాలి.
అవును. అవును. అవును.
అవినాష్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీకి రావడానికే తాత్సారం చేశాడు.
అవును.
ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ మీద తిరుగుతున్నాడు. అంటే బెయిల్ వచ్చింది, ఎప్పుడు అరెస్ట్ చేశారో తెలియదు, ఎప్పుడు విడుదల చేశారో తెలియదు.
అవును. అవును.
ఇప్పుడు వెళ్ళి బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చేసాడు, వెళ్ళి ప్రచారం చేసుకుంటున్నాడు. మర్డర్కి గురైన వ్యక్తి ఆయన కేసు పరిస్థితి ఏంటి, న్యాయం ఎప్పుడు జరుగుతుంది?
అవును.
ఇది మొత్తం రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. ఈ మొత్తం టోటల్, ఈ మొత్తం ఎపిసోడ్ మొత్తం చూస్తే రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి వ్యతిరేకంగా ఉన్నది అనే విషయం అర్థమైపోతున్నది.
అవును. అయితే నిన్న ఇంకొక కామెంట్ కూడా చేశారు డాక్టర్ సునీత గారు. సార్ ఇంత పరిస్థితి ఉంటే నేను కారులో ఒక్కదాన్నే రావాల్సి వస్తుంది, నా మీద కూడా గొడ్డలు వేటు పడవచ్చు అని భయం క్రియేట్ అవుతుంది అన్నప్పుడు చాలా జాలి అనిపిస్తుంది సార్. సో ఎలా చూడొచ్చు అంటారు ఈ
ఇది నిజంగా కూడా అండి, సునీత ఎంత ధైర్యం చేసిందో పాపం, నిజంగా కూడా ఆమె నిజంగా ప్రాణ భయం ఉంది. ఆమె ఆల్రెడీ ఆమె మీద ఆమెను హత్య చేయటానికి రెక్కి కూడా చేశారు. ఆ కేసులో ఏమైపోయినాయో తెలియదు. ఆమె పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. వైఎస్ షర్మిలకు కూడా థ్రెట్ ఉన్నది. వైఎస్ షర్మిలకు కూడా థ్రెట్ ఉన్నది. ఇప్పుడు ఇద్దరు అక్క చెల్లెళ్ళకి చాలా థ్రెట్ అయితే చాలా పొంచి ఉంది. ఇది మరి వాళ్ళిద్దరూ ప్రాణాలకి తెగించి పోరాడుతున్నారనే చెప్పాలి మనం. ప్రాణాలకి తెగించి పోరాడుతున్నారు. మరి యువతల వ్యక్తులు సొంత బాబాయినే లేపిన వాళ్ళకి, అంటే వాళ్ళ రాజకీయానికి అడ్డొస్తున్నాడని చెప్పి బాబాయినే లేపిన వాళ్ళకి మరి మిగిలిన విషయాలు పెద్ద కష్టమైనవేం కాదు. కాకపోతే ఏంటంటే అంత ఎక్స్పోజ్ అయి ఉన్నది కాబట్టి వాళ్ళకి ఏమాత్రం హాని జరిగినా కానీ అది వీళ్ళే చేశారు అనేది రాష్ట్రం మొత్తం తెలిసిపోతుంది, ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది అన్న ఒక భయానికి ఆగుతారేమో చూడాలి. వీళ్ళిద్దరూ మాత్రం, అక్క చెల్లెళ్ళు ఇద్దరు మాత్రం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళకి కడప ప్రజలందరూ కూడా వాళ్ళకి రక్షణగా నిలవాల్సిన అవసరం అయితే కనపడుతుంది.
సో చూద్దాం సార్, మొత్తానికి పాపం అంత పోరాటం చేస్తున్న ఇద్దరికీ కూడా మంచి సపోర్టు అండ్ స్ట్రెంగ్త్గా కడప ప్రజలు నిలవాలని చెప్పి కోరుకుందాం. నమస్తే.
నమస్కారం.